శాసనమండలిలో ఎమ్మెల్సీ రవీంద్రరావు ప్రశ్నకు మంత్రి Ponnam Prabhakar సమాధానమిచ్చారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ Congress సర్కారు కట్టుబడి ఉందని తెలిపారు. బీసీ డిక్లరేషన్ తప్పకుండా అమలు చేస్తామన్నారు. 10 ఏళ్లలో బీసీలకు ఒక్క రూపాయి కూడా BRS ఖర్చు చేయలేదని, దీనిపై బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. బలహీన వర్గాలను అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
10 సంవత్సరాల బీసీల కొరకు బీసీ కార్పొరేషన్, బీసీ స్కీమ్ తరఫున ఒక్క రూపాయి కేటాయించినట్టయితే నేను సభలో మీ ముందర ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఏదైనా ఎక్కడైనా చర్చకు సిద్ధం. నేను మా ఫ్లోర్ లీడర్ సభానాయకుడు మధుసూదనాచారి గారు ఉన్నారు, వారిని కూడా నేను ఈ చర్చలు రమ్మని కోరుతా ఉన్నా. బలహీన వర్గాలకు న్యాయం వచ్చిన సంగతి లేదా తక్కలపల్లి రవీంద్రరావు గారు గౌరవ సభ్యులు వచ్చినా పర్లే, 10 సంవత్సరాల ఆర్భాటానికి అట్టహాసానికి ఏం తక్కువ లేదు అధ్యక్ష. నేను దాని గురించి నేను ఇలా విమర్శ చేస్తున్నాను, వారు మాట్లాడిన వారు చెప్తాను. నేనేదో వ్యక్తిగతంగా వరకు పైసలు లేవు ఏం లేవు అని ఇప్పుడు చెప్తాను. ఈ ఆర్థిక సంవత్సరం నేనే అసలు వాస్తవం కామారెడ్డి బీసీ డిక్లరేషన్ మా పార్టీలో నేనే అధ్యక్షుడు. తప్పకుండా మాకు కట్టుబడి ఉన్నాం మేము. ఇవాళ డిక్లరేషన్ సంబంధించి కూడా దానికి అనుగుణంగా రిజర్వేషన్లు ఇవ్వాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దానికి అనుగుణంగా క్యాష్ సర్వే జరుగుతూ ఉంది. ఒక ఎమ్మెల్సీ గౌరవ సభ్యురాలు కవిత గారు ఇచ్చిన ఇంకా చాలామంది ఇవ్వాల్సినటువంటి రాజకీయ పార్టీలలో చాలామంది సభ్యులు ఇవ్వాల్సిన అవసరం ఉంది సమాచారం. వాళ్ళు ఒకసారి వ్యక్తిగతంగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ప్రభుత్వం దృఢ సంకల్పంతో బలహీన వర్గాలు కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ న్యాయం చేయాలని ఆలోచించింది. వారికి సంబంధించిన విద్యాపరంగా ఉండేటువంటి అనేక మందికి న్యాయం చేసే విధంగా ఇలా మెచ్చార్జీలు పెంచడం, లేకపోతే ఇంకా రకరకాల మౌలిక సదుపాయాలు చేస్తున్నాం. విద్య ప్రధానమైనటువంటి విద్యకి ఇచ్చేటువంటి ప్రాధాన్యత విద్యకి ఇస్తా ఉన్నాం. ఆ విధంగా ముందుకు పోతున్న సందర్భంలో తప్పకుండా వారి ఆలోచన ప్రకారంగా మాకు ఒక బాధ్యత ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది. Congress పార్టీ అంటేనే ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఒక ఆలోచన చేసే పార్టీ కాబట్టి ఎక్కడ కూడా డివియేట్ కావం. తప్పకుండా వారు పెద్ద మనసు చేసుకొని బలహీన వర్గాల సంక్షేమం గురించి మాట్లాడేది మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ 100%గా ఈ యొక్క మిగతా కుల భవనాలు అయితే 42 శాంక్షన్ చేసారు, ఇంకా కూడా చేస్తాం. మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాతనే మీరు ఏర్పాటు చాలా కాలంగా మున్నూరు కాపు లాంటి కార్పొరేషన్లు లేదా ఇతరత్ర అనేకమైన డిమాండ్ ఉండే వాళ్ళందరూ కూడా 8 కార్పొరేషన్లు ఇచ్చినాం. వాటికి నిధులు కూడా కేటాయిస్తున్నాం. ఈ సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితికి వచ్చే సంవత్సరానికి తేడా ఉంటుంది. Backward class is my priority, my government priority. 10 సంవత్సరాల బీసీల